ధర్మసాక్షిగా పెళ్ళాడిన భార్యని వదిలేయకుండా ఉండడం వివాహ ధర్మం. తన భర్త అందహీనుడైనా స్థిరపడకుండా నమ్మి ఉండడం భార్య ధర్మం. నమ్మిన మిత్రునికి అపకారం చేయకుండా ఉండడం మిత్రధర్మం. సోమరితనం లేకుండా ఉండడం పురుష ధర్మం. విజ్ఞానాన్ని దాచుకోకుండా బోధించడం గురుధర్మం. భయభక్తులతో విద్యను నేర్చుకోవడం శిష్యధర్మం. న్యాయపరంగా సంపాదించి సంసారాన్ని పోషించడం యజమాని ధర్మం. భర్త సంపాదనను సక్రమంగా పెట్టి గృహాన్ని నడపటం ఇల్లాలి ధర్మం. సైనికుడిగా ఉండి దేశాన్ని, ప్రజలను కాపాడడం సైనిక ధర్మం. వృద్ధులైన తల్లిదండ్రులను ఆదరించి పోషించడం బిడ్డల ధర్మం. తాను జన్మనిచ్చిన బిడ్డని ప్రయోజకులను చేయడం తండ్రి ధర్మం. తన ఇంటికి తనను కన్నవారిని పేరు ప్రతిష్టలు తేవటం బిడ్డల ధర్మం. తన వృత్తి ఎటువంటి వృత్తిని గౌరవించడం ప్రతివాని ధర్మం. తాను సంపాదించిన దాన్ని తన వారితో పంచుకోవడం, తినటం సంసార ధర్మం. అసహాయులకు కాపాడటం మానవత ధర్మం. చెప్పిన మాటను నిలుపుకోవటం సత్యం ధర్మం.